హాయ్ అందరికీ, welcome to my channel Telangana అమ్మాయి వ్లాగ్స్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇక ఈరోజు అయితే మీకు ఒక మంచి టిప్ చెప్దామని అయితే వచ్చిన. గ్యాస్ పొయ్యి మీరు ఎన్నో లిక్విడ్లు పెట్టి ఏవో సోపులు పెట్టి క్లీన్ చేసి ఉంటారు కదా. ఈరోజు నేను చెప్పేది మీరు షాక్ అవుతారనమాట, అంత మంచిగా చెప్తా. ఏందదనంటే పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, పాండ్స్ పౌడర్తోని గ్యాస్ పొయ్యి ఎప్పుడైనా క్లీన్ చేశారా? ఒక్కసారి ట్రై చేయండి. చేయకపోతే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. ఈ జిడ్డు మరకలు అవన్నీ ఏముండవు, మొత్తం పర్ఫెక్ట్గా అయిపోతుంది. చూపిస్తా. దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనమైతే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ముందు నా పొయ్యి చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇక చూసిర్రు కదా, ఒక సైడ్ మాడిపోయింది, ఒక సైడ్ నూనె పడిపోయింది, ఏదేదో రకరకాలుగా అయిపోయింది పొయ్యి. ఇప్పుడు ముందుగా దీన్ని ఏం చేయాలంటే మనము ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని పొయ్యిని మొత్తం తడుపుకోవాలి. ఎందుకంటే ఏదే కానీ ముందు తడిస్తేనే కదా మనకు మళ్ళా రుద్దుకోవడానికి ఉపయోగం ఉంటుంది. అందుకని దీన్ని ముందు బాగా తడుపుకోవాలి. తడిసిన తర్వాత ఒక పది నిమిషాల వరకు దీన్ని అట్లనే వదిలేసేయరు, ఏం కాదు. ఎందుకంటే అదంతా తడిసిపోతుంది కదా. తడిసిపోయిన తర్వాత ఇక్కడ చూసిర్రా ఆయిల్ అయితే ఎంత జిడ్డుగా కనిపిస్తుందో. ఇప్పుడు దీనిపైన పది నిమిషాల తర్వాత ఇంట్లో వంట సోడా ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ వంట సోడా వేసుకోవాలన్నమాట. ఒకటే స్పూను, ఎక్కువ అవసరం లేదు. వంట సోడా పాండ్స్ పౌడర్ కలిపితే మాత్రం పొయ్యి తలతల మెరుస్తుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయరు ఒకసారి ఇట్లా. ఇక ఒక స్పూన్ వరకు వేసుకున్న వంట సోడా ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మనం అసలు మెయిన్ వాడాలన్నమాట. అదే ఈ పాండ్స్ పౌడర్. దీన్ని బాగా వేసుకోవాలి. మరి అయిపోతుందని తక్కువ వేసుకోకుండా నా పొయ్యి క్లీన్ కాలేదంటే మాత్రం నేను ఏం చేయలేను. జర ఎక్కువ వేసుకోరు, ఏం కాదు. ఇప్పుడు మనం ముఖానికి పాండ్స్ పౌడర్ రుద్దుకుంటే ఎంత అందంగా కనిపిస్తామో మన పొయ్యి కూడా అంతే అందంగా కనిపిస్తుంది అన్నమాట. కొంచెం ఎక్కువనే వేసుకోరు. ఇట్లా వేసుకున్నాక దీన్ని ఒక ఐదు నిమిషాలు అట్లనే వదిలేయాలి పక్కకి. ఎందుకంటే ఈ పాండ్స్ పౌడరు అంతా స్టవ్కి పట్టాలి కదా. ఇక పది నిమిషాల తర్వాత మనం పని అనేది స్టార్ట్ చేద్దాం. ఇక ఇది వేసిన తర్వాత పది నిమిషాలు చూసిర్రా, అక్కడ నురగ అనేది పైకి వస్తుంది, అట్లా వస్తుంది అన్నమాట. మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇక కొంచెము సోపు, విమ్ సోపు ఒక రబ్బర్కి అంటించుకొని ఇక మెల్లగా రుద్దుకోవాలి. మరీ గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇట్లా మనం మెల్లిగా రుద్దినా అదంతా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక నేను అందుకే మీకు రుద్ది చూపిస్తున్నా చూడండి. ఇదంతా రుద్దేసరికి చూసిర్రా ఇక మొత్తం వచ్చేసింది.
కొంతమంది ఎట్లా అంటే రోజు రోజు పొయ్యి కడిగి పెట్టుకుంటారనమాట. అట్లా కాదు, మనం ఒక్కసారి ఈ పాండ్స్ పౌడర్తో రుద్దినాం అనుకోండి, వారం వరకైనా మన పొయ్యి నీట్గా ఉంటుంది. అట్లా అని మళ్ళా వంట చేసిన తర్వాత నీట్గా లేదు అనుకోవద్దు, జస్ట్ అట్లా తుడుచుకోవాలన్నమాట. మనం బట్ట పెట్టుకొని తుడుచుకుంటాం కదా, అట్లా తుడుచుకుంటే సరిపోతుంది అనమాట. ఇక చూసిర్రా, ఇక మొత్తం అంతా రుద్దేసిన, స్పీడ్గా పెట్టిన అనమాట. ఇది స్పీడ్గా రుద్దుడు కాదు. ఇక అంతా ఇప్పుడు కడిగి చూపిస్తాం మీ ముందరనే ఎంత క్లీన్ అయింది అనేది. చూసిర్రా, జస్ట్ అట్లా మెరిసిపోతుంది అనమాట. ఇక ఇప్పుడు మొత్తం అంతా ఒకటేసారి క్లీన్ చేసి చూపిస్తా ఒకటేసారి. ఇక మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూడు ఎట్లా మెరుస్తుందో. అందులో నా ముఖం కనిపిస్తుంది అనమాట. నేను చూసుకుంటే అంత తలతల మెరిసిపోతుంది. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. మీరు కంపల్సరీ నేను చెప్పినట్టు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మంచిగా రాత్రిపూట కడిగి పెట్టుకోండి, పొద్దున్న వరకు తలతల మెరిసిపోతుంది మన పొయ్యి. ఇంకా చూసిర్రుగా, ఈ టిప్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ చేయండి, ఎలాంటి టిప్స్ కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరి ఉంటాం మళ్ళీ, బాయ్.